హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు మేము వేప పువ్వు కోసం అయితే వేటకు వెళ్ళామండి. మా చెట్లకు ఎక్కడ చూసినా యాపకాయలు పడ్డాయి, పూత ఎక్కువ దొరకలేదు. చూడంగా చూడంగా చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అన్నట్టు ఈ కొమ్మకు ఒక్క పక్కకు కొంచెం పువ్వు కనిపించిందండి. దానికోసం నా కొడుకు విశ్వ ప్రయత్నాలు చేశాడు, ఆఖరికైతే తెంపేశాడండి. మాకు ఈ పువ్వు దొరికింది, యాప పువ్వు అయితే దొరికిందని. ఇంకా మామిడికాయల కోసం అయితే వెతుకుతున్నామండి. కాయలు ఉన్నాయండి, పెద్ద సైజులో ఉన్నాయండి. మనకి ఒగరు కావాలి కాబట్టి చిన్న మామిడికాయ కావాలండి. చిన్న మామిడికాయ కోసం అయితే దోలాడుతున్నాము. మేము మన దగ్గర ఒక 5-6 చెట్లు ఉన్నాయండి. చెట్లకు ఎక్కడ చూసినా పెద్దగా అయినాయి కాయలు. ఇది బత్తాయి చెట్టు అండి. చూడండి, మామిడికాయలు పెద్దగా పెద్ద సైజుకి వచ్చాయండి. ఎక్కడ చిన్న కాయ దొరుకుతుందా అని చూస్తున్నాము. పైన అయితే దూదితోని పిట్టలు మంచిగా గూడు కట్టుకున్నాయండి మామిడి చెట్టు మీద. ఇక్కడికి వచ్చినాక ఒక్క కాయ, ఒక 4 కాయలు ఉన్నాయండి, చిన్న కాయలు. వాటి కోసం అయితే విశ్వ ప్రయత్నాలు చేయంగా ఒక కాయ, చిన్న కాయ తెంపుకున్నాము. ఒకరి కోసం కాయ చిన్నగా ఉండాలండి, పిందెలు ఉండాలి.
వద్దు, ఇంకొకటి పోయి.
పెద్ద కాయలు అయితే మనకి ఒగరు ఉండదండి, అది ఆల్రెడీ పులుపన్న తీపన్న అయి ఉంటుంది. అందుకే చిన్న కాయల కోసం మేము దేవులాడమండి. దొరకాయ ఆఖరికైతే ఇవి తీసుకొని ఇంటికి వచ్చామండి. ఇంకా మామిడికాయ ఉగాది పచ్చడి అయితే రెడీ చేసుకున్నాము.
నేను తెంపుతాను ఇట్రా.
ఫస్ట్ చింతపులుసు తీసుకున్నామండి. అందులో యాప పువ్వు మంచిగా ఇట్లా చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం మిరియాలు, ఉప్పు రెండు కలిపి మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం మిరియాల పొడి, ఉప్పు వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. కొంచెం బెల్లం వేసుకున్నాను. ఇదంతా మంచిగా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇంత ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనం ఉగాది పచ్చడి అయితే రెడీ చేస్తామండి. మా సార్కి ఇస్తానండి టేస్ట్ చూడడానికి, చూద్దాం ఏం చెప్తాడో. మేము పండించిన ఉల్లిపాయలు అవన్నీ కట్ చేస్తున్నాడండి, కాడలు వేరు చేస్తున్నాడు ఎల్లిపాయకి. ఏమవుతుంది?
పులుపు, చేదు, ఒగరు, ఘాటు, తీపి అన్నీ ఉన్నాయి. బాగుంది.
Thank you.